హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బీర్నీస్కాయ కర్రీ చేస్తున్నానండి. బీర్నీస్ ఇది హాఫ్ కేజీ బీర్నీస్ ఉందండి. ఇది బీర్నీస్కాయ కర్రీ చేస్తున్నా నేను. బీర్నీస్కాయ కావాల్సింది ఇగో పచ్చిమిరపకాయలు వేసి కారం వేస్తానండి నేను బీర్నీస్కాయ కర్రీలో. ఇగో జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ చేసుకుంటానండి. ఇది ఇది ముందే మిక్సీ చేసి పెట్టుకుంటా. కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్సీ చేసి పెట్టుకుంటానండి. ఇదే కారం వేస్తాను నేను అందులో. సాల్ట్ తగినంత, కూరకు తగినంత సాల్ట్. మెంతం కూర అయితే వేస్తానండి అందులో. బీర్నీస్కాయ మెంతం కూర వేసి కర్రీ చేసినానండి. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకున్నా. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కూరకు తగినంత ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసిన. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇది సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి బీర్నీస్కాయ. ఇక జీలకర్ర ఆవాలు వేసిన. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. ఉల్లిగడ్డ గోలుతుండగానే కరివేపాకు వేయాలి. ఇక అల్లం ఎల్లిగడ్డ వేయొద్దండి, అందులో ఎల్లిపాయలు వేసి మిక్సీకి వేసిన కదా. ఇగో మెంతం కూర గిట్ట వేసేసిన. మెంతం కూర, పసుపు అన్నీ వేసుకోవాలండి ఇందులోనే. ఇగో పసుపు అది క కడుక్కొని పెట్టుకోవాలి. బీర్నీస్కాయ అంతా కట్ చేసినాక కడిగేసి ఇది గోలంగానే అందులో వేసేయాలండి. ఇక ఇగో మెంతం కూర అయితే బాగా గోలాలి. ఉల్లిగడ్డ మెంతం కూర దగ్గరికి కావాలి. అది గోలినాక బీర్నీస్కాయ వేసుకోవాలండి. ఇగో బీర్నీస్కాయ వేసేస్తున్నా. బీర్నీస్కాయ వేసి అంతా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక రెండు విజిల్లు మూడు విజిల్లు పెట్టుకుంటే మొత్తం ఉడికిపోతుంది బీర్నీస్కాయ. అందులోనే ఉడికిపోతుంది కుక్కర్లోనే. వాటర్ పోయకున్నా సరే ఉడికిపోతుంది అండి. మూత పెట్టేస్తే కలిపేసి మూత పెట్టుకోవాలండి. ఇగో అంతా కలిపేసి పెట్టుకున్నప్పుడు మూత పెట్టేస్తున్నా చూడండి. అదంతా కలిసేదాకా కలపాలి. ఉల్లిగడ్డ, మెంతం కూర ఇవన్నీ కలవాలి కదా. మళ్ళీ రెండు విజిల్లు వచ్చినాక తీసేయాలండి. రెండు విజిల్లు అయితే సరిపోతుంది, ఉడికిపోతుంది. కొంచెం కొంచెం ఉడుకుతుంటుంది. మళ్ళీ కారం వేసినాక మళ్ళీ ఉడకాలి కదా, కారంతో ఉడకాలి మళ్ళీ.
ఇక విజిల్ తీసేసిన, తీసేసి కారం వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి కారం వేసేసుకోవాలి. ఇప్పుడు దానికి తగినంత కారం మిక్స్కి వేసుకున్నానండి, పచ్చిమిరపకాయల కారము. మళ్ళీ కలుపుకొని కారం వేసేసుకుంటే, కారం వేసేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటే రెండు మూడు విజిల్లలో కూర మొత్తం అయిపోతుందండి. ఈజీ, చాలా ఈజీ అండి బీర్నిస్కాయ కర్రీ. కారం వేస్తున్నా చూడండి, మిక్స్కి వేసింది కారం వేసుకుంటున్నా. ఇక ఉడికిపోయింది చూడండి. ఇక బీర్నిస్కాయ ఎంత ఉడికిపోయింది చూడు కుక్కర్లోనే. ఈజీ అండి ఇది, ఎంత తెలియని వాళ్ళైనా ఇది చూస్తే ఈజీగా చేసుకుంటారండి నా కర్రీ చూస్తే. ఆఫీస్లోకి పోయేటోళ్ళకి కానీ బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు ఈ కర్రీ. ఎంత ఈజీ, కుక్కర్లో వేస్తే ఈజీగా ఉడికిపోతుంది. ఇది కొంచెం ముదిరింది గిటనండి బీర్నిస్కాయ, ఇది లేతగా ఉంటే బయట అయినా వండుకోవచ్చు. ఇగో ఇది ఆ మిక్సీ కడిగేసి జాడి కారం ఉంటుంది కదండి, కొన్ని వాటర్ వేసేస్తున్నా, ఎక్కువ లేవు, కొన్ని వాటరు వేసేసి కలిపి మూత పెట్టేసేయాలి. ఇక కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇక ఇది రొట్టెలకు కానీ రైస్లకు కానీ బాగుంటుందండి ఇది బీర్నిస్కాయ కర్రీ. ఎర్ర కారం గిట్ట వేసుకోవచ్చు ఇష్టం ఉంటే, టమాటా వేసి వండొచ్చు, బీర్నీస్ ఆలుగడ్డ గిట్ల వండుకుంటాం మేము. ఇట్లా ఒక రకము, రెండు మూడు రకాలు వండుతానండి బీర్నీస్కాయ కర్రీ, ఈజీగా అయిపోతుంది. ఇగో కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు వచ్చినాక తీసేస్తా, రెండన్నా మూడన్నా, ఉడకకపోతే మూడు విజిల్లు. ఇగో ఉడికిపోయింది చూడండి, తీసేసిన ఇక అయిపోయింది బీర్నిస్కాయ కర్రీ. వాటర్ ఏం లేవు చూడండి, అన్నీ గుంజుకపోయినాయి. నేను కొన్ని పోసినా కానీ ఇవి గిట్ట గుంజుకపోయినాయి చూడు వాటర్. ఇక కొబ్బరి పొడి వేస్తున్నానండి లాస్ట్లో. కొబ్బరి పొడి ఒక స్పూన్ సగం వేసిన. కొబ్బరి పొడి వేసి లాస్ట్లో ధనియాల పొడి వేయాలి. వేసేసి దించేయాలండి. కొద్దిసేపు ఉంచాలి కొబ్బరి పొడి వేసినాక, కొద్దిసేపు ఉంచేసి ధనియాల పొడి వేయాలి లాస్ట్లో. స్టవ్ మీద అట్లనే ఉంచాలి, ఉడుకుతుంటుంది కొద్దిగా. ఇక ధనియాల పొడి వేసి దించేస్తానండి లాస్ట్లో. అయిపోయింది ఇక బీర్నిస్కాయ కర్రీ రెడీ అయిపోయింది చూడండి.
ఇగో బీర్నిస్కాయ కర్రీ రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేసేసినానండి. ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి ఇట్లా బీర్నిస్కాయ కర్రీ. తొందరగా గిట్ట అయిపోతుంది, లేట్ ఏం కాదు. కుక్కర్లో వేస్తే తొందరగా అయిపోతుంది. ఎంత తెలియని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు బీర్నిస్కాయ కర్రీ. రెడీ అండి బీర్నిస్కాయ కర్రీ. నేను జొన్న రొట్టెలకు తిన్నానండి. జొన్న రొట్టె చేసుకొని జొన్న రొట్టెలకు తిన్నానండి బీర్నిస్కాయ కర్రీ. ఇగో జొన్న రొట్టె బీర్నిస్కాయ కర్రీ వేసుకొని తిన్నా చూడండి. జొన్న రొట్టెలకి గిట్ట బాగుంటుందండి ఇది బీర్నిస్కాయ కర్రీ. రొట్టెలు చేసిన అప్పుడే చేసేసుకొని జొన్న రొట్టె చేసుకొని ఇక తినేసిన అప్పుడే తింటున్నా చూడండి. జొన్న రొట్టెలకు చాలా టేస్టీగా ఉంటుంది జొన్న రొట్టెలకు గిట్ట. నేను తింటున్నా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మీరు గిట్ట చేసుకొని చూడండి, ఈజీగా ఉంటుంది బీర్నిస్కాయ కర్రీ. రొట్టెలకు చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది జొన్న రొట్టెలకు. రెడీ అండి ఇక.